నిన్నటి వరకు ఒక లెక్క, నేటి నుంచి మరో లెక్క. ఇది తెలంగాణ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్న మాటలు. ఎందుకు మీకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒక్కసారి ఆలోచిద్దాం. అధికార ప్రభుత్వం ఏదైనా ఉండనివ్వండి, విపక్షాలు ఏవైనా కానివ్వనండి, కానీ పూర్తి స్థాయిలో జిహెచ్ఎంసీకి సంబంధించి కట్టాల్సిన పన్ను కడుతూనే ఉన్నాం కదా. లేదా జిహెచ్ఎంసీకి సంబంధించి ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేసినప్పుడు ఆ కార్యక్రమానికి సంబంధించిన ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినప్పుడు ఖచ్చితంగా కూడా దానికి సంబంధించిన రసీదులు తీసుకునే నగరంలో ఎక్కడైనా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తాం. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఒక నేత మీద ఉన్న అభిమానం కావచ్చు, ఒక నేత మీద ఉన్న ప్రేమ కావచ్చు, ఒక నేతకు ఫాలోవర్ కావచ్చు, లేదా తాను ఒక నేతగా ఎదగడానికి ఒక తొలిమెట్టు కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా మొత్తానికి మాత్రం ఒక నేతగా మారేందుకు లేదా నేతను ప్రమోట్ చేయడానికి లేదా ఆ నేత మీద ఉన్న ఇష్టంతోని అది పుట్టినరోజులు కానివ్వండి లేదా మరే కార్యక్రమాలకు సంబంధించి సర్వసాధారణంగా జరిగే ఎపిసోడ్ మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇలాంటి పరిస్థితులలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకంత భయం? కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పుడే డైపర్లు ఎందుకు తడుస్తున్నాయి? కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల విమర్శలు, ప్రజలు చేస్తున్న అసహనం, ప్రజలు ఇస్తున్న తీర్పు సత్యమేవ జయతేనా? అందుకే ఈ భయమా అంటే అవుననే సమాధానం చాలా కష్ట స్పష్టంగా, క్లారిటీగా, క్లియర్గా వినబడుతుంది. కానీ ప్రభుత్వం అడుగడుగు కూడా కష్టమే అనేది వాళ్ళకు కూడా తెలిసిపోయింది. ఎందుకంటే తెలంగాణ ప్రాంత ప్రజల నుంచి, తెలంగాణ ప్రాంత వాదుల నుంచి, తెలంగాణ నుంచి వ్యక్తమవుతున్న కొన్ని భిన్నమైన అభిప్రాయాలు కాదు, ఒకటే అభిప్రాయం వ్యక్తమవుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇక మాకు ప్రభుత్వ పరిపాలన వద్దు, ఇక మాకు మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలనే కావాలి అనే కాడికి ఎందుకు తీసుకొచ్చారు అంటే చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ కాదండి, ఇవి సెన్సిటివ్ అంశాలు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలవాల్సిన విషయం. అందుకే తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా చాలా స్పష్టంగా నేను చెప్పబోతున్నాను. ఈరోజు నా దగ్గరున్న కొన్ని వీడియోలు మీకు చూపెడతాను. దీని తర్వాత అభిప్రాయం ఏదైతేనే మీ ఇష్టం, మీ కామెంట్స్. ఎందుకంటే ఇది మీ ఛానల్, మీకు నచ్చినట్టుగా కామెంట్లు పెట్టుకోర్రి. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో వైఆర్టీవీ తెలుగు న్యూస్ ఛానల్కి సంబంధించి లైవ్ ఏదైతే ఉందో ఈ లైవ్ కింద మీ కామెంట్లు పూర్తి స్థాయిలో పెట్టండి. వాస్తవాలు ఏంటి అనేది తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా తెలిసిపోయే పరిస్థితి ఉంటుంది. సో నేనేమంటున్నానంటే ఇక్కడ కామెంట్లు మీరు కూడా పెట్టుర్రు, ఎందుకంటే తెలంగాణ ప్రాంత ప్రజల అభిప్రాయం కూడా అందరికీ తెలవాల్సిన అవసరం, ఆవశ్యకత, దాని యొక్క ఇంపార్టెన్స్ ఇప్పుడు ఉంది కాబట్టి నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఎందుకంటే ఇప్పటి వరకు అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ కామెంట్లు మీరు పెట్టుర్రి, అసలు ఏం జరిగింది అనేది ఒక్కసారి మనం మాట్లాడదాం. దానికంటే ముందు ఇది చదివే ముందు నేను ఒక వీడియో చూపెడతా. ఈ వీడియో ఒకసారి చూడండి, మీరు అందరూ చూడాలి. సో ఇది హైదరాబాద్ మహానగరంలో రాష్ట్రానికి సంబంధించిన మాజీ మంత్రి, B R S party working president కల్వకుంట్ల తారక రామారావుకు సంబంధించిన జన్మదినం నేడు, అంటే వారు పుట్టినరోజు ఈరోజు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ ఫాలోవర్స్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా నగరంలో ఈ విధంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ ఫ్లెక్సీలను తొలగించే కార్యక్రమంలో నిమగ్నమైపోయింది మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు అంతలా భయపడుతుంది అనేది ఇప్పటికీ కూడా అర్థం కాని విషయం. ఒకసారి ఈ ఫ్లెక్సీలు అన్నీ కూడా చూడండి. ఎక్కడికక్కడ జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ఫ్లెక్సీలను తొలగిస్తున్న దృశ్యాలు కావచ్చు, లేదా ఫ్లెక్సీలను ఎక్కడికక్కడ కూడా తొలగిస్తూ చించేస్తున్న దృశ్యాలను మీరు చూస్తున్నారు. ఈ విజువల్లో కనబడేటి అన్నీ కూడా హైదరాబాద్ మహానగరానికి సంబంధించిన జిహెచ్ఎంసీకి సంబంధించి హైడ్రా అధికారులకు సంబంధించి కేటీఆర్ పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క అభిమానులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, లేదా వాళ్ళందరూ పూర్తి స్థాయిలో కూడా ఏర్పాటు చేస్తున్న ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రేమతో కావచ్చు, ఫాలోవర్స్తో కావచ్చు, ఇష్టంతో కావచ్చు, అన్నా అనే బంధం కావచ్చు, లేకపోతే పార్టీకి సంబంధించి ఏదైనా కావచ్చు. సో వారి యొక్క ఫ్లెక్సీలను నగరంలో ఎక్కడా లేకుండా పూర్తి స్థాయిలో కూడా తొలగించిల్లు. సో దీని మీద మీరేమంటారు? ఎందుకు నేను ఈ మాట మాట్లాడినా అంటే, ఒక రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఉద్యమ నాయకుడు కేసీఆర్, వారి యొక్క వారసుడు కల్వకుంట్ల తారక రామారావు, దాంట్లో పాటు సిరిసిల్లకు సంబంధించిన ప్రస్తుత M L A, member of legislative assembly సభ్యుడు, మళ్ళీ మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీకి ప్రస్తుతం వర్కింగ్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నారు. దాంట్లో భాగంగా ఒక ప్రధానమైన బలమైన విపక్ష పార్టీ, అందులో ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ మీద ఇంతలా కర్కశం, ఇంతలా ఆవేదన, ఇంతలా అక్కస్సు, ఇంతలా ఎందుకు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం అయినా చెప్పాలి, లేదా హైడ్రా అయినా చెప్పాలి. నేనేమంటున్నానంటే, సరే ఫ్లెక్సీలన్నీ తొలగిద్దాం, వాతావరణం ఏంది వర్షాకాలం ఫ్లెక్సీలు కింద పడతాయి, లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటే సరే నేను కూడా వాళ్ళను యాక్సెప్ట్ చేద్దాను. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన ఫ్లెక్సీ ఇగో ఇక్కడ మీకు కనబడుతుంది కదా, సరే ఒక్కసారి మీకు ఇది జూమ్ చేసి చూపించే ప్రయత్నం చేస్తా. ఇగో వస్తుంది చూడండి. మరి దీన్ని ఎవరు తీయాలండి? హైడ్రా అధికారులకు కానీ లేకపోతే జిహెచ్ఎంసీకి ఈ ఫ్లెక్సీ కనబడతలేదా? ఈ ఫ్లెక్సీలు కనబడతలేవా? ఇంకా ఏది కట్టెలతోని పూర్తి స్థాయిలో బందోబస్తుగా ఒకటి రెండు మూడు నలుగురు ఫోటోలు వేసి అటో నాలుగు ఈకలు ఇటో నాలుగు ఫోటోలు వేసిరు కదా, మరి ఇవి కనబడతలేవా? కేవలం కల్వకుంట్ల తారక రామారావుకు సంబంధించిన ఫ్లెక్సీలే ఎందుకు కనబడుతున్నాయి అంటే, ప్రజల నుంచి వ్యతిరేకత ఎంత బలంగా వినబడుతుందో, ప్రజల నుంచి వస్తున్న రెస్పాన్స్ చూడలేక, దాంతోపాటు హైదరాబాద్ మహానగరానికి సంబంధించి అభివృద్ధి ప్రదాతగా చెప్పుకునే కేటీఆర్, ఎందుకు నేను అంటున్నానంటే వారు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, IT టెక్నాలజీకి సంబంధించిన మినిస్టర్గా పనిచేస్తారు. ఈరోజు హైదరాబాద్లో కనబడుతున్న ఫ్లైఓవర్లు కానీ, హైదరాబాద్లో కనబడుతున్న రోడ్లు కానీ, హైదరాబాద్లో కనబడుతున్న మెట్రో కానీ, హైదరాబాద్కు సంబంధించిన హైటెక్ సిటీ కానీ, అటు నానకరామ్గూడ కానీ, లేకపోతే కొండాపూర్ కానీ, గచ్చిబౌలి కానీ, మాదాపూర్ కానీ, ఈ పరిసర ప్రాంతాలలో IT దిగ్గజ కంపెనీలు రావడానికి ప్రముఖంగా ప్రధానమైన కారకుడు కల్వకుంట్ల తారక రామారావు. సో పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ తొలగించే ప్రయత్నం చేస్తుండ్రు. మరి తొలగిస్తున్నారు ఓకే, అది ప్రజల గుండెల నుండి తొలగించే ప్రయత్నం అయితే చేయలేరు కదా. లేదు పూర్తి స్థాయిలో ప్రజలకు సంబంధించిన వాళ్ళ యొక్క భావాలకు సంబంధం అంటే ప్రజలకు సంబంధించి కేటీఆర్ మీద ఉన్న ప్రేమను తొలగించలేరు కదా. మొన్ననే కదా గిఫ్ట్ ఏ స్మైల్ అనే కార్యక్రమాన్ని పెట్టి ఎవరైతే కేసీఆర్ కిట్టు ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి, ఈ ప్రభుత్వం ఇవ్వలేకపోతే, ఈ ప్రభుత్వం వల్ల కాకపోతే, ఈ ప్రభుత్వం ఆ పథకాన్ని పక్కన పెడితే, ఈ ప్రభుత్వం అది ఇవ్వలేను అని చేతులేస్తే ఎత్తేస్తే, ఈ ప్రభుత్వం మహిళల పట్ల, గర్భిణీల పట్ల, అప్పుడే పుట్టిన పసిబాలుల పట్ల నిర్లక్ష్యాన్ని చూడలేక కల్వకుంట్ల తారక రామారావు తెలంగాణ భవన్లో పంచిపెట్టింది కదా కేసీఆర్ కిట్టు. మరి ఆ విషయంలో ఎందుకు మాట్లాడలేక, మరి దానికి సంబంధించి ఎందుకు చేయలేకపోతుంది? ఒకసారి ప్రజల నుంచి వచ్చిన కామెంట్స్ చూద్దాం. తండ్రికి తగ్గ తనయుడు, ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో గొప్ప IT మినిస్టర్గా పేరుగాంచిన శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల కోసం పనిచేసే వాళ్లకు మంచే జరుగుతుంది. ఇగో ఇక్కడ చూడు, అన్న అన్నగారు వాళ్ళు ఫ్లెక్సీలు చించేసినంత మాత్రాన నిజం నిజంగానే ఉంటుంది. టీఆర్ఎస్ పార్టీ ప్రజల కోసం ఏం చేశారు అది ప్రజలందరికీ తెలుసు. రాబోయే రోజులలో టీఆర్ఎస్ పార్టీ భారీ ఘన విజయం రాబోతుంది. హ్యాపీ బర్త్డే కేటీఆర్ అన్న, జై తెలంగాణ. ఇక చూడు, ఇది ప్రజల రెస్పాన్స్, ప్రజల నుంచి వస్తున్న రెస్పాన్స్. ఫ్లెక్సీలు తొలగించినంత మాత్రాన, ఫ్లెక్సీలు ఏది ఎక్కడ కనిపించకపోయినంత మాత్రాన నిజం నిజంగానే ఉంటుంది. చాలా అద్భుతంగా చెప్పిండు బాలకృష్ణ. ఏమని చెప్పిండంటే, అన్నగారు వాళ్ళు ఫ్లెక్సీలు చించేసినంత మాత్రాన నిజం నిజంగానే ఉంటుంది, నిజం నిజంగానే ఉంటుంది, సత్యం కదా ఇది. సో పూర్తి స్థాయిలో కూడా ఎందుకు అంటే ఇంత అక్కసు ఎందుకు అనేది ఇప్పటికీ కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి వ్యతిరేకతమవుతున్న నిరసన, దానికి సంబంధించిన ఆగ్రహ జ్వాలలకు సంబంధించి ఈ ఫ్లెక్సీలను చింపాల్సిన అవసరం ఏంది? ఫ్లెక్సీలను చింపేసి వాళ్ళు ఆల్రెడీ జిహెచ్ఎంసీ కానీ లేకపోతే అక్కడ పూర్తి స్థాయిలో ఒక టోకెన్ తీసుకొని ఒక రసీదు తీసుకొని మేము పలానా ప్రాంతంలో పలానా చోట ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తున్నాం, దానికి సంబంధించిన రుసుము కూడా చెల్లిస్తారు కదా, ఊరికే ఎవరు పెట్టరు కదా. ఇంత దారుణమా? ఒక వ్యక్తి యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటా ఉంటే ఆ పుట్టినరోజు వేడుకలకు సంబంధించిన దాంట్లో కూడా ఫ్లెక్సీలను తొలగిస్తున్నారు అంటే ఇంతకంటే ఘోరం ఏముంటుంది? ప్రజలు ఏమంటున్నారో ఇనుర్రి. ప్రజలకు సంబంధించిన రెస్పాన్సు ఎట్లున్నది అంటే ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులే కావచ్చు, మరే ఇతర వాళ్ళైనా కావచ్చు. ఇక చూడ్రి, హ్యాపీ బర్త్డే కేటీఆర్ అన్న, గుడ్ మార్నింగ్ రంజిత్ అన్న, గుడ్ మార్నింగ్ కృష్ణాబాయ్. సో పూర్తి స్థాయిలో కూడా అందరి పాజిటివ్గా ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏదో వీళ్ళు చేస్తున్నారు అంత మాత్రాన చేసేది ఏమీ లేదు. ఇది ఇట్లున్నారా? ఒకసారి గిక్కడ చూడుర్రి, కేటీఆర్ కల్వకుంట్ల తారక రామారావు అనే పూర్తి పేరైతే నాకు తెలుసు. కానీ ఇప్పుడు ఒకసారి ఇది నుర్రి. కే అంటే నాలెడ్జి, టీ అంటే ట్రాన్స్ఫర్మేషన్, are అంటే రెవల్యూషన్. జననేతకు జన్మదిన శుభాకాంక్షలు. నాడు ఆత్మగౌరవం కోసం నినాదించిన గలం, నేడు బంగారు తెలంగాణ కోసం సాగే దళం. తండ్రికి తండ్రి నుండి పుణికిపుచ్చుకున్న వారసత్వం, తనకు తనను తాను మలుచుకొని ఎదిగిన నాయకత్వం, ఆలోచనలో వైవిధ్యం, ఆచరణ వినూత్నం, అనువనువునా చైతన్యం, అడుగడుగునా పోరాటం, పదేళ్లలో తెలంగాణ ప్రగతిని పరుగులు పెట్టించిన యువ సారథ్యం, నవతరానికి మార్గదర్శి, బంగారు తెలంగాణ దిక్సూచి, young and dynamic leader B R S working president Shri K T R గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ వద్దిరాజు రవిచంద్ర ఎంపీ రాజ్యసభ సభ్యులు అంటూ కూడా వారు పూర్తి స్థాయిలో యాడ్ ఇచ్చారు. ఇక ఇప్పుడు దీనికి సమాధానం దీన్ని తీసేస్తావు మరి. కే అంటే నాలెడ్జ్, టీ అంటే ట్రాన్స్ఫర్మేషన్, are అంటే రెవల్యూషన్ అని కేటీఆర్కు అద్భుతంగా కూడా నిజంగా హైదరాబాద్ అభివృద్ధి పదంలో ఇక్కడ ఆర్థికంగా కానీ, ఉద్యోగ కల్పనలో కానీ, IT కంపెనీలు కానీ, కారిడార్ల ఏర్పాట్లు కానీ ఇవన్నీ జరగడానికి కేవలం ఇగో ఈ ఒక్క పెద్ద మనిషి, ఈ మనిషి వల్లే. నిజంగా మొగోడు బై తెలంగాణకు IT మినిస్టర్గా ఉన్న అన్ని రాష్ట్రాలకు సంబంధించి, ఇప్పుడున్న ప్రస్తుత అన్ని రాష్ట్రాలకు సంబంధించి, ఇదే మన పక్కనున్న ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన IT minister విషయంలో సోషల్ మీడియాలో రకరకాలుగా ట్రోలింగ్ జరుగుతూ ఉంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన IT minister అద్భుతంగా ప్రగతి పరుగులు పెట్టించిండు హైదరాబాద్ను. సో ఇప్పుడు ప్రజల గుండెల్లో నుంచి చెరిపేయి. ఇక మరి చెరిపేస్తా అనుకున్నప్పుడు ఎట్లా చెరిపేస్తారు చెప్పలే? ఫ్లెక్సీలు తీసినంత మాత్రాన్నో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో జరగదు కదా.